హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుదారులకు అలర్ట్ అని చెప్తున్నారు. మరో అవకాశం కల్పించినటువంటి తెలంగాణ సర్కారు. అదేంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అయితే అందిస్తున్నాయి. అయితే ఏ స్కీమ్లో కొన్ని కొన్ని అవకతవకలు అయితే జరుగుతున్నాయి. కొందరు అవినీతి పరులు కూడా ప్రజలకు అందాల్సినటువంటి పథకాలను పక్కదారి అయితే పట్టిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టినటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా పేదలకు అందించే రేషన్ పక్కదారి పట్టకుండా కఠిన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఈ క్రమంలోనే రేషన్ కార్డుదారులు ఉన్నవారు ఈకేవైసీ తప్పనిసరి అని చెప్తున్నారు. ఇప్పటికే పలుసార్లు ప్రభుత్వం ఈ అంశంపై గడువును పెంచుతూ అయితే వచ్చింది. తెలంగాణ సర్కారు ఈ ఈకేవైసీ విషయంలో రేషన్ కార్డుదారులకు మరో అవకాశం అయితే ఇచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందించాలని ఈకేవైసీని ప్రవేశపెట్టారు. అదేవిధంగా పేదలకు అందాల్సినటువంటి రేషన్ సరుకులు అర్హులకే అందే విధంగా కఠిన చర్యలైతే చేపట్టారు. ఈ క్రమంలో రేషన్ కార్డుదారులు ఈకేవైసీ తప్పనిసరి అని చెప్తున్నారు కాబట్టి ఇందుకోసం ప్రభుత్వాలు అవగాహన కార్యక్రమాలు కూడా సైతం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డుదారులు తమ సమీపంలో ఉన్న రేషన్ కార్డు దుకాణాలకు వెళ్ళి ఈకేవైసీ కూడా చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు సూచించారు. ఈ ఈకేవైసీ చేయించుకునే సమయంలో వేలిముద్రలు ఆధారంగా రేషన్ కార్డుదారులు నిర్ధారిస్తారు. అలాగే రేషన్ సప్లై చేసే సమయంలో కూడా తీసుకునే వ్యక్తి కుటుంబంలో సభ్యుడా కాదా అనే విషయాలు కూడా ఈకేవైసీ ద్వారా గుర్తించబడనున్నాయి. ఈ విధంగా రేషన్ కార్డు సంబంధించి బియ్యం ప్రభుత్వం ఇచ్చే ఇతర సరుకులకు సక్రమంగా అర్హులకు అందే విధంగా చర్యలైతే తీసుకుంటున్నారు. ఇక ఈకేవైసీ అనేది ఎప్పటి నుంచో చేస్తున్నారు కాబట్టి అయితే వేలిముద్రలు పడక టెక్నికల్ ఇష్యూస్ ఆలస్యం అయితే జరుగుతున్నాయి కాబట్టి, అలాగే చిన్నారుల విషయంలో కూడా ఆధార్ కార్డులు అప్డేట్ కాకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి కాబట్టి అధికారులు ఈ విధంగా అయితే చెప్తున్నారు. అలాగే పలువురు వృద్ధులు వేలిముద్రలు సైతం పడటం లేదు. మీ సేవ ఆధార్ సెంటర్లకు వెళ్ళి అప్డేట్ పూర్తి చేసుకున్నా కానీ ఈ కేవైసీ ప్రక్రియలో వేలిముద్రలు అయితే రావడం లేదు. ఇలాంటి సమస్యలు చాలా రకాలుగా అయితే ఉన్నాయి. అవన్నీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వెంటనే చేసుకోవాలని ప్రభుత్వం చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.